శివాభ్యాం నమ యవ్వనాభ్యాం పరస్పరాస్పృష్ట వపుర్ధరాభ్యాం నాగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఇదే శివ సౌందర్యలహరిలో శివాశక్త్యాయితో ఉంటారు. భార్యాభర్తలను విడివిడిగా చెప్పకూడదు, దంపతులు అనకూడదు, దంపతి. ఈ దంపతి అనే విషయంలోనే ఆదర్శం ఉంటుంది. రామాయణంలో వాల్మీకి సీతారాముల వారిని సీతకి రాముడు, రాముడికి సీత ఆత్మసఖి అని వర్ణించడం జరిగింది. ఆయన లంకలో ఉండి అరణ్యంలో ఉన్న, అయోధ్యలో ఉన్న, ఎవరెవరు ఎక్కడెక్కడున్నా ఇద్దరిది ఒకటే హృదయం. ఆవిడ అనపగామిని. ఇవన్నీ మనం చెప్పాల్సిన విషయాలు కాదు, తెలుసుకున్న విషయాలే. శాస్త్రజ్ఞులు, మహనీయులు, ఎన్నో విషయాలు మనం రామాయణం చూస్తున్నాం. బతకడానికే రామాయణం, ఎలా బతకాలో చెప్పేదే రామాయణం. రామాయణ విశ్లేషణ చేస్తే ప్రతి శ్లోకం మనం అర్థవంతంగా చక్కగా చదువుకుంటే ఆ రసోత్పాదన కానీ, ఆ వాల్మీకి చేసిన ఆది కవి అన్నారు కదా ఆయన్ని, ఎంతగానో అందించారు. ఈనాడు కలియుగంలో భయానక స్థితిలో పాపపుణ్యాల విశ్లేషణ చేసుకుంటే పాపమేమిటో పుణ్యమేమిటో తెలియదు. ఆ తెలియక వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు, పైగా సమర్థించుకుంటారు. ఉదాహరణకి అసలు పాపం అంటే ఏమిటంటే పెద్దలు చెప్పినట్లు వినకపోవటం, పెద్దలంటే గురువులు కానీ తల్లిదండ్రులు కానీ. ఇక శాస్త్రం పట్ల మర్యాద లేకపోవటం, ఫలాని శాస్త్రాల్లో చేయమన్నారు, ఈ నియమాలు పెట్టారు, ఇవన్నీ ఋషులు ఏర్పరిచినటువంటి విషయంలో మానవుడు ఎలా బతకాలి, ఎలా సంచరించాలి, ఎలా సంచరిస్తే సత్ఫలితాలు వస్తాయని చెప్పేదే శాస్త్రం. ఆ శాస్త్ర దృష్టి లేదు, మరి పెద్దలైన గౌరవం లేదు, వాళ్ళకి తొయ్యదు. మొదట వాళ్ళకంటూ వాళ్ళు తెలిస్తే స్వయంభూ. అది పూర్వజన్మ సుకృతం వల్ల కొంతమంది వాళ్ళంతా వాళ్ళకే వినయ విధేయతలు, మర్యాదలు, నియమాలు ఉంటాయి. పోనీ ఇంకోళ్ళు చెప్పినా వింటారు, ఒకళ్ళు చెప్పినా వాళ్ళకి తొయ్యక, ఇంకోళ్ళు చెప్పినా వినక జీవితాన్ని నాశనం చేసుకుని ఏది మంచో ఏది చెడో తెలియక సంచరించేటువంటిదే పాపం. ఈ పాపానికి ఇంత నిర్వచనం చెప్పుకోవాలి. ఇక పుణ్యం అనే విషయానికి వస్తే మనం ఏ పని చేసినా మన మనస్సుకు ఆనందం కాదు, మన హృదయావిష్కరణలో హృదయానికి ఆనందంగా అమ్మయ్యా సంతృప్తికరమైన విషయం చేశానని చెప్పి ఒక నిర్వచించలేని అనుభూతి అనుభూతి ఏదైనా ఉంటే అదే పుణ్యం. ఈ పాప పుణ్యాల విశ్లేషణ బట్టే మానవుడు సంచరించాలి. జగత్తుకి సాక్షి జగత్సాక్షి అని సూర్యభగవాను అనుకుంటాం. సూర్యుడు కన్ను కప్పలేం కదా, ప్రత్యక్ష సాక్షి అయినా.
అలా మన జీవితం ఎవరు చూడలేదని చేసిన తప్పే చేయటం, మళ్ళా మళ్ళా చేయటం, అసలు తప్పులనేదే చేయకపోవడం దైవత్వం. తప్పు చేసినా తప్పు దిద్దుకోవటం మానవత్వం, చేసిన తప్పే మళ్ళా మళ్ళా చేయటం రాక్షసత్వం. కనుక ఈ మూడు విషయాల్ని మనం క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలి. కనుక ఎవరు చెప్పిన వాళ్ళు తెలియని వాళ్ళని మూఢులు అంటారని చెప్పడానికే మనకి పురుషోత్తమ ప్రాప్తియోగంలో ఎంత ఇదిగా చెప్పారంటే, మానవుడు ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితన్ విమూఢానాను పశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుష. పదే పదే చెప్తూ ఉంటాను నేను. విలువలేని పెట్టెలో విలువైనటువంటి వజ్రాలు ఎలా రాస్తామో, అంటే ఒక బీరువాలో కానీ దేని కానీ, అలాగే ఈ మానవ శరీరంలో జీవాత్మ ఉంటుంది. దాని యొక్క ఉత్సుకతను బట్టి అదే మన స్థిరమైనటువంటిది, మనని యాక్టివేట్, బాడీని చలింపజేస్తుంది. కళ్ళతో చూడగలిగిన, పంచేంద్రియాలు ఉపయోగించగలిగిన, ఆఖరికి అన్నం ఆహారం చక్కగా జీర్ణక్రియ కావాలన్నా, మనలో ఒక మంచి ఆలోచన కలగాలన్నా అదే. అలాంటి జీవాత్మని మనం గుర్తించలేక చాలా చేస్తున్నాం. పోనీ జీవాత్మ మన శరీరంలో ఉన్నప్పుడు గుర్తించలేదు. తర్వాత జీవాత్మ శరీరాన్ని విడిచి ఇంకో శరీరాన్ని ఆశ్రయించిన, శరీరంలో ఉన్న శరీరంలో ఉన్నంత వరకు విషయభోగాలను అనుభవించడమే. అట్లాగే అవి ఎందుకు అనుభవిస్తున్నాయంటే త్రిగుణాలతో కొట్టడం వల్ల. ఇది అజ్ఞానులు తెలుసుకోలేరు ఈ స్థితిని. కృషితో వివేకశీలురైన జ్ఞానులే తమ జ్ఞాన నేత్రాలు. అంటే జ్ఞాన నేత్రాలు కాక ఇంకో నేత్రాలు ఉన్నాయంటే మనకి మాంస నేత్రాలు మనకు ఉన్నవి. ఈ నేత్రాలతో మనం ఏం చూడలేం. చూడకూడదు చూస్తాం, అలాగే వినకూడని చెవులతో వింటాం, తినకూడని నోటితో తింటాం, అనకూడని మాటలు కూడా నోటితో ఉంటాం. ఇలా అవస్థలన్నీ మనం కొందించుకుంటాం. అందువల్ల ఈ స్థితి కాకుండా అదే మనకి విశ్వరూప సందర్శన యోగంలో ఆయన యొక్క విశ్వరూపాన్ని చూపించేటప్పుడు కొంత సేవ అయ్యాక, అయ్యయ్యో నీకు ప్రత్యేకమైన చక్షువులు ఇవ్వాలి, మాంసనేత్రాలతో నన్ను చూడలేవని చెప్పి జ్ఞాననేత్రాలని ప్రసాదించడం జరిగింది. కనుక మూర్ఖుల యొక్క లక్షణం ఏమిటంటే తెల్లవారితే తిన్నామా, తిరిగామా, లేచామా ఇది కాదు, చక్కగా సంచరించాలి. అలాగే దాంపత్యాన్ని గురించి కూడా మనం లోతుగా ఆలోచిస్తే ఏంటంటే, ఒక ఈ మూర్ఖుల యొక్క మనస్సును మార్చడం ఎంత కష్టం అంటే కుందేటి కొమ్ము ప్రపంచంలో ఎక్కడా లభ్యం అవ్వదు. అలాగే ఇసుకల నుంచి తైలం తీయలేము. ఒకవేళ ఇవి సాధించిన మూర్ఖుడి యొక్క మనస్సును మార్చలేమని చెప్పి శతకారుడు చెప్పాడు. ఇక దంపతి విషయంకి వస్తే మనం విశ్లేషించుకుంటే రామాయణంలోనే ఉంటారు. గౌతముడు అహల్య ఒక దంపతి, సీతారాములు ఒక దంపతి, అలాగే తారా వాలి, రావణుడు మండోదరి. మండోదరి ఎంత చెప్పినా వింటాడు కానీ రావణుడు ఏవి అమలు చేయడు. ఒకప్పుడు నువ్వు చెప్పొచ్చేదానివా అన్నంతగా రాక్షసంగా ప్రవర్తిస్తాడు. ఇక వాలి తార విషయం వస్తే చక్కగా వింటాడు వాలి.
అన్నీ ఓ అంటాడు, తను చేయాల్సింది ఏదో చేస్తాడు. ఆ రకంగా వాడు అనేక విధాల నీతి నుంచి చ్యుతయ్యాడు. ఒక్క సీ వాలి తారలో చెప్పుకుంటే మొట్టసారి వెళ్ళి సుగ్రీవుడు వాలి చేతిలో చాలా చిత్తుగా ఓడిపోయాడు. ఎందుకంటే ఇద్దరు ఒకే పార్టీలో ఉంటే రాముడు నిన్ను గుర్తుపడేటట్టుగా ఒక గజమాల తీసుకురమ్మని చెప్పి లక్ష్మణుడు చెప్పి వేసి ఆ తర్వాత చేస్తుంటే వధించాడు. ఈ వధించడం ముందు రెండోసారి వచ్చి కోట గోడ మీద అంతకుముందే ఓడిపోయినటువంటి సుగ్రీవుడు మళ్ళా వచ్చి అరిచి యుద్ధానికి పిలిస్తే తార చాలా యుక్తురాలు, తెలివైంది గనక ఏదో ప్రమాదం ముంచుకొస్తోంది, లేకపోతే నేను మళ్ళోసారి ఇప్పుడే ఏదో ఓడిపోయి వెళ్ళాడు, మళ్ళీ ఇప్పుడే ఎందుకు చేస్తాడు, నేను విన్నాను చారుల వల్ల ఎవరో ఇద్దరు ఒక నారాయణత్వం గల మనుషులు వచ్చారు, వాళ్ళ సహవాసం అతనికి దొరికింది, ఆ ధైర్యంతో వచ్చాడు వాళ్ళ, జాగ్రత్త జాగ్రత్త. కానీ ఆ మూర్ఖుడు ఎవడు తను యుద్ధానికి పిలిచినా వాణ్ణి వధించకుండా ఉండడు, అంత పట్టుదల కోపం ఉన్నటువంటి వాడు. అంతకుముందు ఇతను కూడా రావణుని దెబ్బతీశాడు. ఆ రకంగా చెప్పిన వాడు వెనుక వాలి జీవితంలో కోల్పోయాడు. ఇక ఇదంతా తమో గుణపు వేషాలు. ఇక కొంచెం పైకెడితే మనకి సంస్కారవంతమైనటువంటి రజోగుణంలో యథార్థంగా రామాయణాన్ని ఆధారం చేసుకుంటే అహల్య తప్పు చేసింది. అహల్య వృత్తాంతం అందరికీ తెలుసు. కానీ ఆ తప్పు చేసిన అహల్య అంటపడింది. ఇంద్రుడితో చేసిన తప్పు విషయం భర్త అయిన గౌతముడు తెలిసింది. కానీ కానీ గౌతముడు చాలా సాత్వికంగా సంస్కారహీనమై ఇంద్రియ రోలురాలవై ఇలా ఇబ్బంది పడ్డావు కనుక నువ్వు ఇంద్రియాలను జయించాలి, ఇంద్రజిత్ అది రావణాసురుడు కొడుకు. కానీ ఇక్కడ ఇంద్రియాలను జయించి సంస్కరింపబడ్డాకే నువ్వు వద్దు. కానీ అందువల్ల నువ్వు నువ్వు రాయవు భస్మవు యపల ఈ ఆశ్రమంలోనే కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తూ నీకు అన్నీ పరిశుద్ధం అయిన తర్వాత మళ్ళా వచ్చి నిన్ను ఏలుకుంటాను. కనుక భారతీయ సంస్కృతిలో ఒకసారి వివాహ ప్రమాణం చేసి వివాహం చేసుకున్నాక వాళ్ళకి విడాకులనేవి లేవు. శుభసూచకంగా ఏ దంపతి మధ్యలోనైనా ఎవరింట్లోనైనా పచ్చ తోరణాలు మామిడి ఆకులు వేలాడేయాలి. తర్వాత కథలో వచ్చాడు. ఆ వనవాసానికి రాముడు వచ్చినప్పుడు గౌ విశ్వామిత్ర మహర్షి లక్ష్మణుడు వచ్చినప్పుడు రాముడి యొక్క రాకతో ఆవిడ ఇంద్రియాలు మళ్ళీ పనిచేయటం అని వచ్చి స్వచ్ఛమైన విషయాలు వచ్చాయి. ఆవిడ ఆఖరికి రాములు వారి ఇంత పనిచేసి దండం కూడా పెట్టలే. ఈ లోపల గౌతముడు వచ్చాడు. కథ సుఖవంతమైంది. ఇక సీతారాములైతే సాత్విక లక్షణం అనపగామిని, ఆయనకి కావాల్సిన ఆవిడ రమే మనోరమే మనస్సును రమింపు చేసేటువంటి తల్లి కనుక ఆవిడ మనకి అర్గడాస్త్రత పత్ని మనోరమాం దేహిం మనోవృత్తానుసారిణి, మనసు ఎరిగి ఆయనకేం కావాలో చేసింది. ఎక్కడున్నా ఆ లంకలో ఉన్నంతకాలం ఆయన నామాన్ని జపిస్తూ ఉండింది. కృశానన శరీరం చిక్కుపోయినా ఆవిడకి అదే ఆహారం, ఆ రామ మంత్రమే ఆహారంగా చేసుకుంది. అలా సజావుగా సాగింది కనుక అది సాత్విక స్థితిలో ఉన్న దంపతిగా పరిగణించారు. కనుక ఏది మంచి ఏది చెడు, ఏది యుక్తం ఏది అయుక్తం, ఈ విచక్షణా జ్ఞానం కలగటానికే జంతునాం నరజన్మ దుర్లభం అనే విషయం కాదు, ఉత్తమం. ఆ ఉత్తముడుగా ఉండేటట్టుగానే ఇన్ని విషయాలు మనకు ప్రసాదించారు. ఆ విచక్షణా జ్ఞానాన్ని జాగ్రత్తగా మనం పరిశీలించి, పరీక్షించి, అనుభవించి, ఆస్వాదిస్తే జీవితాలు సుగమవుతాయి. సక్రమైనటువంటి సమాజం, సంసార జీవనం, గృహస్థాశ్రమం, ఈ మానవతా విలువలు ఇవన్నీ పోషించుకుంటే చక్కటి నిర్మాణ క్రియాశీలకమైనటువంటి ప్రపంచాన్ని మనం పొందగలుగుతామని చెప్పి ఈ విషయంలో తెలుస్తుంది. కనుక మనం జ్ఞానానికి పెద్ద పీట వేసి విచక్షణా జ్ఞానం కలిగి ఉండటం చాలా ఆవశ్యకమైనటువంటిది ఈ గ్రంథాల వల్ల కానీ ఈ విషయాల వల్ల కానీ మనకు అర్థమవుతుంది. కనుక సుఖశాంతులతో శాంతియుత సహకార జీవనంతో మెలగాలంటే ఈ ఆదర్శాలు పాటించాలని చెప్తున్నాను. హరి ఓం. సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.